IVMR News breaking news.
ఉన్నది రమ్మని.
ఇక నుంచి అప్పులు ఇచ్చేవారు ఇవ్వాలి అనే ఆలోచనని ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మానుకుంటారు అని మా యొక్క IVMR News తరపున తెలియపరచడం జరిగింది.
ఉన్నారా అమ్మ? లేదు. అమ్మ, మంతెన పద్మ అమ్మ, పెట్టకుర్రా. మైక్ కాదు, కొన్ని నిమిషాలు రాలే అమ్మ. మీ ఎందుకన్నా
అప్పులు ఇచ్చేవారు
ఎత్తిచ్చకుర్రి మా పప్ప
విషయం వినండి.
తస్మా జాగ్రత్తగా ఉండండి.
బాగా మెంటల్ తిడతాడు నన్ను.
ఎవరు నుంచి మీరు పోలీస్ స్టేషన్కి మన సురేష్ సార్ ఆగో విషయమేనమ్మా, మీ మీదనే అయింది.
ఆ మనిషితో మాట్లాడుకున్నా మీకు ఆపకమన్నా మొక్కుతా కానీ
ఇప్పుడు కోర్టు నుంచి మన సురేష్ సార్ వచ్చిండు, పోలీస్ ఆయన వచ్చిండా? వచ్చిండు.
ఏమన్నా
రాహుల్ అనేటైనా వచ్చిండు. మీరు ఎందుకోసం వస్తలేరు అక్కడ పోలీస్ స్టేషన్కు? ఎస్ఐ కూడా రమ్మని చెప్పిండు. మీరు ఎందుకోసం అటెండ్ అవుతలేరు?
ఆ మనిషిని పట్టుకపోండి, ఏమన్నా వేసుకోండి అన్న.
ఎవరు అమ్మా చెక్ ఇచ్చింది మీరు, ఆ రోజు పైసలు ఇచ్చింది నేను.
నాకు చదువు రాదన్నా, నేను సంతకం పెట్టమంటే పెట్టినా.
చెక్కు మీరు ఎందుకు ఇచ్చిళ్ళు? ఎందుకు ఇచ్చిళ్ళు? మీ హస్బెండ్ మీరు ఒక చెప్పు లేకపోతే మీరు ఇచ్చిళ్ళు, మీరు లేరా?
ఆడ సావు కానీ ఆడ అటు ఎంచుకొని నా అవసరం వేసుకోండి.
మీరు ఇచ్చిళ్ళు అవునా కదా? మరి మీకు గింతన్న ఉండద్దమ్మా. మీ ఇప్పుడు ఏమైంది విషయమేనమ్మా?
నేనేం చేయాలన్న, పిల్ల తల్లి నాన్న, నేనేం చేయాలి చెప్పన్నా?
ఏమైందనంటే వారెంట్ ఇష్యూ అయింది.
నేనేం చేయాల?
మీరు ఏమంటున్నారు? ఆయన రాహుల్ సార్ అని వచ్చేసి ఆమె ఇంటికాడ లేడు సార్, ఆమె ఇంటికాడనే ఉందని చెప్పి అంటున్నా. మీరు ఎందుకోసం అటెండ్ అవుతారు అక్కడికి? రావాలి కదా.
నేనేం చేయాలన్నా?
మీరు సర్దార్ అయినప్పుడు అక్కడికి వచ్చి మాట్లాడాలి కదా అమ్మా.
సర్దార్ తెలియదన్నా, నాకేం తెలియదు.
కోర్టు కాడికి వచ్చి మాట్లాడాలి కదా.
వాళ్ళని ఏమన్నా వేసుకోపో అన్నా.
మీ మీద కేసు అయిందమ్మా, మీరు ఇచ్చిన చెక్కు మీ మీద కేసు అయింది కదా
ఇప్పుడు నేను చావాలన్నా మరి ఊరు పెట్టుకొని చెప్పు.
అమ్మా.
మరి కేసు అయితే నేనేం చేయాలన్నా చెప్పు, నువ్వే చెప్పన్నా.
అమ్మా అది ఏదన్నా మీరు ఇష్టం అమ్మా. ఒక విషయం మీరు సరే అమ్మా, అమ్మ ఒక మాట వినండి.
నీకేమన్నా ఒక సెల్ల లెక్క మాట్లాడుతున్నా అని చెప్పి మైకు ఇవన్నీ పెట్టబడుతున్నా నువ్వు.
మీరు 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 అమ్మా మీ ఎందుకు మైకు అమ్మా?
ఇంకా తెచ్చినోడేమో ఆయన నా మీదకి మైక్ పట్టుకొని వస్తున్నావు అన్న నువ్వు.
ఆ రోజు మరి నువ్వు ఎందుకు ఇచ్చిన చెక్కు?
నీకేమన్నా నేను నీకు ఒక సెల్ లెక్క చెప్తున్నావు, అవన్నీ పెట్టబడుతుంది.
మీ హస్బెండ్ ఏడమ్మా? ఇరాక్ ఏడమ్మా? అతను ఏడి?
అది చచ్చిపోయినాడు, ఎటు పోయిండో నాకేం తెలుసు.
ఎట్లా చెప్తున్నారమ్మా వాళ్ళతో?
ఆడు పోని ఇక ఉన్నాయి ఏం చేస్తావు దిక్కు లేక మాట్లాడతాడు పోని.
మీరు ఎట్లా ఉన్నారు నాకు అర్థమవుతలేదు. ఆ మనిషి మీ హస్బెండ్ కూడా ఎట్లా మాట్లాడింది తెలుసా?
ఆడు మాట్లాడకపోతే ఏం చేస్తాడు
ఇస్తాన్నా నేను ఇస్తాన్నా ఇది ఇస్తానా, ఐదు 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 అమ్మ, 5 ఇయర్స్ అవుతుందమ్మా, 5 ఇయర్స్ అవుతుంది.
అన్న? నువ్వేమన్నా వేసుకో కానీ ఆయన పట్టుకపోలేక ఇల్లు తాళమే నన్ను మైకు అన్నీ ఏం చేయకన్నా నేను చెప్తున్నా.
ఎవరేం పట్టుకోవాలి గల ఎవరు చెల్లెలెక్క కాదమ్మా.
నీకు ఒక సెల్లెలకి చెప్తున్నా అన్న నేను, నాకు తెలియదు, నాకు అవసరం లేదు.
మేము మీరు గింత ఇది ఉంటారా? మీరు నాకు ఏమైనా రూపాయి కట్టిల్లా? ఏం కట్టిల్లు? ఆ మనిషి ఏమో వచ్చిండు, పైసలు తీసుకొని పోయిండు.
కాదన్నా, నువ్వు ఆ మనిషి నీ దగ్గరకు వచ్చిండు, నువ్వు ఇంటికి వస్తే నేను సంతకం పెట్టినా.
ఎవరు మీరమ్మా? మీరు ఒక కోడలు కదా, ఆమెకి ఏమైతారు?
నేను కోడలన్నా, నేనేం చేస్తా మరి?
కోడలు కదా మీరు.
కోడలు అయితే నేనేం చేస్తా?
మీ హస్బెండ్ లేకపోతే మరి అమ్మ మీరు ఎందుకు ఇచ్చిన చెక్కు?
ఏం చెక్కు?
మీరు ఎందుకు ఇచ్చినట్టు చెక్కు? అన్న నేను అప్పుడే అని చెప్పకపోతే చెక్కు మీరు సంతకం చేసి ఇచ్చింది మీరు.
నాకు చెక్కు తెలియదు కుదలే. ఆ మనిషిని అడుగుపో, నాకు తెలుసేమో. సంతకం నేను చేసిన, తెలక చేసిన నేను, నాకేం తెలుసు?
మరి ఎందుకు చేస్తారు అంటే వాటికి ఇస్తారు చెక్కు. నేను మీ ఇంటికి వచ్చి అమ్మా, మీ ఇంటికి వచ్చి మాట్లాడి పైసలు ఇస్తున్నాను కూడా ఇక్కడ మాట్లాడపోయినా నేను.
నాకు తెలియదు. ఆ మనిషిని అడగపోండి.
మీ ఇంటికి వచ్చి ఇక్కడ సంతకాలు తీసుకొని కూడా పోయినా, నువ్వు కూడా సంతకం చేసినావు ప్రాంసర్ మీద.
నేను చెప్తున్నా కదా, చదువు రాకని సంతకం చేసిన అంటున్నా కదా.
ప్రాంసర్ నోటు కూడా సంతకం చేసినావు నువ్వు. ప్రాంసర్ నోటు మీద కూడా సంతకం చేసినావు, ఉంది కదా సార్?
నాకు చదువు రాకని సంతకం చేసినా మనిషిని అడగపోండి.
అవునమ్మా, ప్రాంసర్ నోటు మీద ఎందుకు సంతకం చేస్తారు?
ఏమున్నారు అన్న, ఒక మైక్ పెట్టుకొని వస్తున్న వాడోళ్ళ మీదకి అన్నా నేను చెప్పంగా కూడా.
మైకు పెట్టుకోండి కాదమ్మా, మేము రూపాయి ఇయ్యలేరు.
ఒక సెల్ల లెక్క అని చెప్పని కూడా మైక్ పెట్టుకొని వస్తున్నావు అన్న నువ్వు.
మేము ఒక రూపాయి ఇయ్యలేరు కాబట్టి వచ్చినాం. 5 ఏళ్ల నుంచి మీరు మాకు ఇయ్యలేదు కదా. ఒకసారి పైసలు ఇచ్చి ఒకసారి మాట్లాడాలి.
ఏ సోమవారం? అత్త సోమవారమా? ఏ సోమవారమా?
సోమవారం.
ఈ సంవత్సరం వచ్చేది.
పోలీసు వాళ్ళు పిలిచినప్పుడు ఎందుకు పోరు మీరు?
ఏం నాకు రాదు,
కోర్టులో హాజరైతే మరి ఏంటిది సమస్య గురించి అడుగుతారు కదా.
పోతుంటే నా లేకనయ్యా.
అడిగినప్పుడు ఏదన్నా మీకు మంచిగా ఉంటేనే మీరే ఇది చేసుకోవాలి కదా. ఇప్పుడు నీకు హుషారు లేకపోతే హుషారు లేదని చెప్పింది వేరా, ఆడికి పోయి చెప్పింది వేరు ఉంటుంది. మీరు కూడా ఆలోచించుర్రే. అదే పైసలు ఇప్పుడు మీ దగ్గరనే మేము తీసుకుంటే మీరు ఇట్లానే ఊరుకుంటారా?
ఏం చేద్దాం?
మరి అది ఆలోచించాలా. ఏదున్నా ఒడగొట్టుకోండ్రి. పోలీసు వాళ్ళు పిలిచినప్పుడు కానీ కోర్టు పిలిచినప్పుడు కానీ వస్తే మీకు అది పరిష్కారం అవుతుంది. ఇట్లనే చేసుకుంటూ పోతే ఇంకా ఇంకోటి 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 రోగాల పాలై ఇంక ఇది అవుతుంది. ఇప్పటికైంది మంచిగా కాలేదు, మంచిది కాదు. ఇప్పటికైనా పైసలు కట్టుకొని ఏదన్నా ఉంటే మంచిగా కావాలని కోరుకోవాలని మేము కూడా అనుకుంటున్నాం.
సోమవారం నేను మాట్లాడుకున్నాను కదా, సోమవారం
ఏమని మీరు నాకు రూపాయి పైసలు కట్టిల్లా? 5 ఏళ్ళని అర్థమవుతుంది, 5 సంవత్సరాలని అర్థమవుతుంది.
అర్థం అదేనయ్యా, నువ్వు వేసుకోవాలి అదే.
పైసలు తీసుకొని రూపాయి వడ్డీ కట్టిల్లా? బెండ బెండ మా ఇంటికి వచ్చి మా వాళ్ళు కూడా సీన్ చెప్తే పైసలు ఇస్తే ఏది గిదేనా మీకు మర్యాద?
ఏ సోమవారం
మీ ఇంటికి మేము ఒక మేము మీద కేసేసి మీ గోడ మీద కేసేసి మేము ఒక కోట్ల పడ్డ తిరగాలనా ఇచ్చిన కాడ?
మేము వస్తాం, సోమవారం వస్తాం, కోడికి వస్తాం. పడుకో మా వకీలు వస్తాను.
పోలీసు వాళ్ళు మీ ఇంటికి ఎన్నిసార్లు రాహుల్ అయినట్టు ఆయన వచ్చిండు, సో ఇలా సురేష్ అయినట్టు ఆయన వచ్చిండు.
వకీలు
మీరు ఎందుకోసం అటెండ్ అవుతలేరు? ఎందుకు అటెండ్ అవుతలేరు?
మేమైతే ముసలి ముసలి ఉన్నా మేము ఏం మజాకేం లేదు.
అంటే పోలీసు వాళ్ళతో కూడా మీరు అట్లా మజాక్ చేస్తారా? పోలీసు వాళ్ళతో కూడా మీరు అట్లా మజాక్ చేస్తారా? పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మీకు ఫోన్ చేసినా కానీ వచ్చిరారా? అంటే మీకు చట్టం అంటే విలువ లేదా?
అలా వకీలే ఉన్నాడు కానీ ఆ వకీలు ఉన్నాడు చెప్పినాము, ఆ వకీలు ఆయన వేసారు.
చట్టం అంటే విలువ లేదా అంటున్నా. ఎవరు వకీలు ఉన్నారు? మీరు ఆ వకీలు కూడా మీరు ఆ మాట మీద ఆ రోజు ఇస్తా అని చెప్పి మీరు ఇచ్చి అక్కడ 70,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి అక్కడ మాట్లాడి ఇచ్చిల్లా.
ఇక అదే ఇక వకీలు కాదు, సోమవారం వస్తాము, సోమవారం కోర్టుకు వస్తాను.
సంవత్సరం నర అవుతుంది. ఆమె అక్కడ కోర్టు కాడ మాట్లాడిన ఏదా అమ్మేది ఒకటి కాలు మొక్తా దండం పెడితే ఏది 2 సంవత్సరాలు అవుతుందా?
ఇక సోమవారం వచ్చి మాట్లాడతాను.
నువ్వు నాకు ఈ ఒకసారి పైసలు ఇయ్యు.
సోమవారం వస్తాము,
మీరు నువ్వు నాకు ఒకసారి పైసలు ఇయ్యే, నువ్వు నాకు ఇచ్చి చూడు, నువ్వు నాకు అయ్యానా ఎవరు చుట్టమా?
అదే సోమవారం వచ్చాను.
మరి ఏదో మావోడు ఉండి అయ్యో వాళ్ళకు మనం ఇట్లా అవుట్ ఆఫ్ పోతాడంటే పైసలు ఇచ్చిన పాపం అవి ఎవరు అనుకున్నా మా అమ్మ పైసలు పక్షవాతం వచ్చిన పైసలు మీరు పైసలు ఇవ్వకుండా ఉంటే నీకు ఇవాళ ఆమె పైసలు ఆమెకు మందులకు అయితే కావచ్చు మీకు పైసలు ఇస్తే నీకు ఆ పైసలు కట్టకుండా ఉంటే నీకు ఇట్లా అయింది పక్షవాతం అయింది.
ఇక
ఆమె పైసలు మీరు ఒక కలకల అనిపించినందుకు నీకు ఇట్లా అయింది తెలుసానా?
ఇక అయితే
మా తల్లి పైసలు ఆమెకి ఇట్లా మందులకు ఉపయోగపడతాయని ఆమె పైసలు 5 ఏళ్ళు ఉంచుకుని రూపాయి కట్టకుండా ఉన్నందుకు నీకు ఇట్లా అయింది.
మంచిగా కట్టుకుంటే ఎందుకు అవుతుండే?
నా అమ్మ మా అవి పైసలు అంటే మా తల్లి పైసలు, ఆమెకు పక్షవాతం వచ్చింది, ఆమెకేమో మందులకు ఉపయోగపడతాయని ఇప్పిస్తే అవి రూపాయి కూడా కట్టకుండా ఆమె మా అమ్మ కూడా ఒకంటే చనిపోయింది. మా అమ్మ కూడా లేదు, మా అమ్మ కూడా చనిపోయింది. అదే పక్షవాతము ఇతనికి వచ్చింది.
మేమేమైనా రూపాయి వడ్డీతోటే కట్టేయమంటున్నాం. సరే అవి కూడా ఇస్తలేరు, ఒకడు కోర్టుకు వత్తలేరు. ఇదేంది చెక్ నేను చెప్పేది ఏంటిదంటే దయచేసి ఇగో ఇలాంటి వ్యక్తులు ఉంటారు, చెక్ బౌన్స్ కానీ ప్రామిసరీ కానీ దయచేసి ఎవరైనా అప్పులు ఇచ్చే వాళ్ళు ఉంటే అప్పులు ఇవ్వకండి.
కోర్టుకు ఎప్పుడు?
నేను చెప్పాల్సింది ఇదే. మీరు ఏడికి పోయినా కానీ పైసలు ఇచ్చినోడు లంగ అవుతాడు, దొంగ అవుతాడు. వాడి ఇక వాడిని వీళ్ళు ఏ రకంగా వేయాలో ఆ రకంగా చేస్తారు. ఇచ్చినోడు తీసుకున్నాడు మాత్రం మంచిగా ఉంటారు. దయచేసి ఎవరు కూడా కాగితాల మీద కానీ చెక్కుల మీద కానీ ఇయ్యకండి చెప్తున్నా. ఇగో ఇట్లా ఉంటారు ఇలాంటి వాళ్ళు.